My dear J E E aspirants and parents, welcome back to my channel. J E E notification అయితే మనకి త్వరలోనే వచ్చేస్తున్నాము. దానికి సంబంధించిన అప్డేట్స్ అయితే ఒకసారి చూద్దాం. JEE ఫస్ట్ సెషన్ కానీ సెషన్ సెకండ్ సెషన్ కానీ ఎగ్జామినేషన్ ఎప్పుడు ఉండొచ్చు, మరి ఎప్పుడు నోటిఫికేషన్ రావచ్చు అని. సో మరి మీరు ప్రతి ఒక్కరు కూడా ఈగర్లీ వెయిట్ చేస్తున్నారు. కొంతమంది ఆల్రెడీ స్టూడెంట్స్, కొంతమంది ఏంటంటే నైంటీ పర్సెంట్ స్టూడెంట్స్ వచ్చేసి already plus two plus two intermediate second year చదువుతున్నారు. టెన్ పర్సెంట్ వచ్చి లాంగ్ టర్మ్ తీసుకుంటున్నారు. మంచి ఇంకా ఐఐటి, బెటర్ ఐఐటీస్కి, ఎన్ఐటి కోసం లాంగ్ టర్మ్ తీసుకుని దానికి సంబంధించిన డేట్స్ ఒకసారి మనం చెక్ చేద్దాం. ఇప్పుడు JEE Main twenty twenty six మనకి త్వరలోనే వచ్చేస్తుంది. మరి ఈ మంత్, మరి అక్టోబర్లో మనకి నోటిఫికేషన్ వచ్చేస్తుంది. అక్టోబర్లో నోటిఫికేషన్ వచ్చింది. ప్రతి సంవత్సరము మరి JEE మెయిన్ రాసేవాళ్ళు పెరుగుతూనే ఉండారు. Every year exam is conducted twice. మరి సంవత్సరానికి రెండు సార్లు కండక్ట్ చేస్తారు. Every every year more than ten lakh students రాస్తున్నారు. ఒకసారి పన్నెండు లక్షలు, పదమూడు లక్షలు, ఇట్లా మొత్తము అన్ని పది more than ten lakhs students రాస్తున్నారు ప్రతి సంవత్సరం. ఇది రెండు పేపర్లు. దీనికి బీఈ బీటెక్, అదేవిధంగా బీఆర్కి ఎగ్జామినేషన్ కూడా కండక్ట్ చేయటము జరుగుతుంది. ఈ ఎగ్జామినేషన్ ద్వారా మనకి మనం ఎన్నో దీనిలో ముందు జోసా కౌన్సిలింగ్, దీనిలో మొత్తము మనకి ఇరవై మూడు ఇరవై మూడు ఐఐటీస్లు ఉన్నాయి. ఇరవై మూడు I I T, Indian Institute of Technology admission, దీని ద్వారా మీకు అడ్మిషన్ ఇస్తారు. తర్వాత ఇరవై మూడు ఐఐటీస్లు ఉన్నాయి, ముప్పై రెండు ఎన్ఐటీలు ఉన్నాయమ్మ. ముప్పై రెండు ఎన్ఐటీలు ఉన్నాయి, దీనికి అడ్మిషన్ ఇస్తారు. అదేవిధంగా ఇరవై ఆరు త్రిబుల్ ఐటీలు ఉన్నాయి. ఇరవై ఆరు త్రిబుల్ ఐటీలు ఉంటాయి, దీనికి అడ్మిషన్ ఇస్తారు. జిఎఫ్టీలు నలభై ఏడు జిఎఫ్టీలు ఉన్నాయి, government funded technical. For example, కొంతమంది పేరెంట్స్కి తెలియకపోతే సింపుల్గా ఎగ్జాంపుల్, జిఎఫ్టీ అంటే ఏంటంటే మన హైదరాబాద్లో ఒక లేమ్యాన్ భాషలో చెప్పాలంటే హైదరాబాద్లో సెంట్రల్ యూనివర్సిటీ ఆఫ్ హైదరాబాద్ ఉంది. అలాంటి యూనివర్సిటీలు, తర్వాత పాండిచేరి టెక్నికల్ యూనివర్సిటీ, ప్రతి రాష్ట్రానికి కొన్ని సెంట్రల్ యూనివర్సిటీ ఉంటాయి. అలాంటి యూనివర్సిటీలు మనం జిఎఫ్టీస్ అనుకుంటాం. జిఎఫ్టీస్ ఇదిగా జవహర్లాల్ నెహ్రూ టెక్నాలజికల్ యూనివర్సిటీ, ఇలాంటి అడ్మి వీటిలో అడ్మిషన్ కోసం JEE మెయిన్ కావాలి. ఇది ఏంటంటే ఆల్రెడీ JEE నుంచి JEE అడ్వాన్స్కి వెళ్ళాలంటే మరి ten lakh students every year ten lakh students ఉంటున్నారు. అదేవిధంగా JEE నుంచి JEE మెయిన్కి వెళ్ళాలంటే టూ పాయింట్ ఫైవ్ ల్యాక్స్ మంది మెంబర్స్ని ఫిల్టర్ చేస్తారమ్మా. సపోజు మీరు ఐఐటిలో జాయిన్ అవ్వాలనుకో, JEE అడ్వాన్స్ రాయాలి. ఐఐటిలో జాయిన్ అవ్వాలంటే J E E advance, J E E main J E E main ద్వారా ఓన్లీ ఎన్ఐటీలో అడ్మిషన్ తీసుకోవచ్చు. మనము ఐఐటి ఎన్ఐటీలో అడ్మిషన్ చేసుకోవచ్చు, త్రిబుల్ ఐటీలో అడ్మిషన్ చేసుకోవచ్చు, జిఎఫ్టీలో అడ్మిషన్ తీసుకోవచ్చు, ఈ మూడిట్లో. తర్వాత మీరు JEE అడ్వాన్స్ రాశారనుకున్న ఐఐటి ఇరవై మూడు ఐఐటీలను మీకు అడ్మిషన్ తీసుకోవచ్చు. మన దగ్గర ఇరవై మూడు ఐఐటీలకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఉంది, కట్ ఆఫ్స్ కూడా ఉంది. ప్రతి ఒక్క స్టూడెంట్స్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి ఒక్కరికి మరి మన లాస్ట్ ఇయర్ మన ఛానల్లో ఉన్నది ఎక్కువగా అర్బన్ ఏరియా స్టూడెంట్స్, మరి రూరల్ ఏరియా పేరెంట్స్ కూడా ఎక్కువ మంది ఉన్నారు, వాళ్ళకి తెలియక నాకు కాల్ చేయటం జరుగుతుంది. అదేవిధంగా మరి ముప్పై రెండు ఎన్ఐటీలు ఉన్నాయి, తర్వాత ఇరవై ఆరు త్రిబుల్ ఐటీస్ ఉన్నాయి, త్రిబుల్ ఐటీస్ ఉన్నాయి, నలభై ఏడు G F T government funded technical institutes ఉన్నాయి. గవర్నమెంట్ ఫండెడ్ టెక్నికల్ ఇన్స్టిట్యూట్స్ అంటే మనం హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ అనుకుని దాన్ని గవర్నమెంట్ ఫండెడ్ టెక్నికల్ యూనివర్సిటీ అనుకుందాం. మరి అదేవిధంగా జవహర్లాల్ నెహ్రూ యూనివర్సిటీ, పంజాబ్ టెక్నాలజికల్ యూనివర్సిటీ, ఇవన్నీ కూడా మరి గవర్నమెంట్ ఫండెడ్ కూడా, ఇవి కూడా మంచి టాప్. మిశ్రా ఉంది, మిశ్రా బిట్స్ మిశ్రా ఉంది, పంజాబ్ ఇంజనీరింగ్ కాలేజ్ ఉంది. తర్వాత ఇలా మంచి మంచి triple I T Bhubaneswar, triple I T Naya Raipur, మంచి మంచి ఉండయి. మీకు అడ్మిషను మీరు మంచిగా కష్టపడి చదవండి. దీనికి సంబంధించిన డేట్స్ అయితే ఒకసారి చూద్దాం. ఇక్కడ ఇంపార్టెంట్ డేట్స్ ఉన్నాము. JEE main twenty twenty six మనకి ఆల్మోస్ట్ ఆల్ ప్రతి మనకి పండగలు ఎలా వస్తాయి, మరి దసరా అని సంక్రాంతి అని, అదేవిధంగా JEE మెయిన్ కూడా సేమ్ స్టాండర్డ్గా ఒక వారం అటు ఇటు, సపోజ్ వినాయక చవితి ఎలా వస్తుంది అటు ఇటు వస్తుంది, ప్రతిసారి వస్తూనే ఉంటుంది. దీనికి నెక్స్ట్ మరి నెక్స్ట్ మంత్ అక్టోబర్ కదా, ఇది సెప్టెంబర్ కదా, అక్టోబర్లో మనకి ఆ నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉంది. సెషన్ వన్ అక్టోబర్కి నోటిఫికేషన్ వస్తుంది. తర్వాత application window twenty twenty five వరకు కూడా మరి correction window three days, admit card. మనకి ఎగ్జామినేషను జనవరి ట్వంటీ ట్వంటీ సిక్స్లో మరి ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు ఆ ప్రాంతంలో ఉంటుందమ్మా. లాస్ట్ ఇయర్ కూడా మరి ఇరవయో తారీఖు, ఇరవై ఒకటిని ఆ విధంగా కూడా మరి ఎగ్జామినేషన్ కండక్ట్ చేశారు. ప్రొవిజనల్ ఫిబ్రవరిలో మనకి ప్రొవిజనల్ ఇస్తారు. డిస్ప్లే ఆఫ్ ఫైనల్ ఆన్సర్కి వచ్చేసి ఫిబ్రవరి ఇరవై ఆరునే ఇస్తారు. మరి డిస్ప్లే ఆఫ్ రిజల్ట్ ఫిబ్రవరిలో. కౌన్సిలింగ్ ప్రాసెస్ వచ్చి మనకి ఆగస్టులో జోసా కౌన్సిలింగ్ స్టార్ట్ అవుతుంది. ఏ మీ మీలో ఎంతమంది స్టూడెంట్స్ మరి అందరూ ఐఐటీల్లో ఎన్ఐటీలో జాయిన్ అవుతారో కానీ మరి మన నా దగ్గర నా ద్వారా మెంటర్షిప్ మరి గైడెన్స్ తీసుకున్న వాళ్ళు అందరూ కూడా ఐఐటీల్లో ఉన్నారు, ఎన్ఐటీల్లో ఉన్నారు ప్రతి ఒక్కరు కూడా. మరి ఈ సంవత్సరం twenty twenty five almost all చాలా మంది ఇంకా కాల్ చేస్తానున్నారు ఏదో ఒక డౌట్ కోసం. మరి చూసినట్టయితే మనకి సెకండ్ సెషన్ వచ్చి సెకండ్ సెషన్ వచ్చి ఎగ్జామినేషన్ ఏప్రిల్లో ఉంటుందమ్మా. సెకండ్ సెషన్ ఏప్రిల్లో ఉంటుంది. మనకి ఫిబ్రవరిలో నోటిఫికేషన్ మనం అప్లై చేసుకోవాలి. తర్వాత ఇది అయిపోయిన తర్వాత ఈ రెండు సెషన్ల ఎగ్జామినేషన్లో సపోజ్ ఫస్ట్ సెషన్లో ఏదొస్తే మీకు ఫస్ట్ సెకండ్ సెషన్లో దీనికి సంబంధించి ఏ స్కోర్ ఎక్కువ వస్తే అది ఆ స్కోర్ని తీసుకోవడం జరుగుతుంది. తర్వాత మే నెలలో మనకి JEE అడ్వాన్స్డ్ ఉంటుంది. మే ఇరవై ఐదో తారీఖున, ఇరవై ఐదు ఇరవై ఆరు May last week Sunday, May last week Sunday మనకి JEE ఎగ్జామినేషన్ ఉండే అవకాశం, JEE అడ్వాన్స్ ఎగ్జామినేషన్. తర్వాత మనకి జోసా కౌన్సిలింగ్ స్టార్ట్ అవుతుంది. అది ఒక రెండు నెలలు అయితే స్టార్ట్ అవుతుంది. ఇది పేరెంట్స్ అండ్ స్టూడెంట్స్. మరి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే మనకి జనరల్ నాలెడ్జ్, మీకు ఎంత జనరల్ నాలెడ్జ్ కావాలంటే అంత జనరల్ నాలెడ్జ్ ఇస్తుంది. ప్రతి ఒక్క పేరెంట్ కూడా జనరల్ నాలెడ్జ్ తెలుసుకోండి. JEE main ఫస్ట్ సెషన్ ఎప్పుడు, సెకండ్ సెషన్ ఎప్పుడు, తర్వాత అడ్వాన్స్ ఎప్పుడు జరుగుతుంది. మరి అదేవిధంగా JEE మెయిన్ ఇది కూడా తెలుసుకోవాలి స్టూడెంట్స్ అనేవాళ్ళు.
JEE మెయిన్లో అసలు ఎగ్జామ్ ప్యాటర్న్ ఏ విధంగా ఉంటుంది మనకి, ఇవన్నీ కూడా నేను వీడియో చేస్తాను. ఎగ్జామ్ ప్యాటర్న్ అంటే ఎట్లా ఉంటుంది, మరి ఎన్ని సబ్జెక్ట్స్ ఉంటాయి, ఎన్ని మార్క్స్ ఉంటాయి, మార్క్స్ వర్సెస్ అసలు ఎస్సీ ఎస్టీ వాళ్ళకి ఎన్ని మార్క్స్ రావాలి, ఓసీకి ఎన్ని మార్క్స్ రావాలని ఒక ఓవరాల్గా ఒక బ్రీఫ్గా నేను అదర్ వీడియో చేస్తాను. ఆల్ the best అండి. ఇది మనకి ఎగ్జామినేషన్ జనవరి ఫిబ్రవరిలో ఏప్రిల్లో ఎగ్జామినేషన్ ఫస్ట్ సెకండ్ సెషన్ జరుగుతుంది మనకి. జోసా కౌన్సిలింగ్ తర్వాత ఈ వీడియోలో మనకి అడ్వాన్స్ ఎగ్జామినేషన్ వచ్చి మే ట్వంటీ ఫిఫ్త్ని లాస్ట్ లాస్ట్ సండే మనకు జరుగుతుంది. All the best student. Thank you, bye.